సో పార్ట్ వన్కి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ పార్ట్ వన్లో ఏమీ వ్యూస్ రాలేదు. కానీ నేను నిరుత్సాహాన్ని పడత పట్టదలుచుకోలేదు, ఎందుకంటే పార్ట్ టూ పెడతానని మీకు చెప్పాను కదా, హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. పాట నచ్చిందా మీ అందరు? పాట నచ్చిందని నేను అనుకుంటున్నాను. చూసారా, ఇవి ఒరిజినల్ అనుకోబాకండి, ఇవన్నీ కూడా జిరాక్సే. ఏంటంటే అవన్నీ కూడా మీకు ఎలా చెప్పాలంటే వాటిని కాగిత పూలు అంటారనమాట. సో అలా చేసినవి ఇవన్నీ బాగా నచ్చినాయి. ఏ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎరగదీసి కొందామని మా బ్యాచ్ మొత్తం దిగారనమాట. చూస్తున్నారా ఐటమ్స్ ఏమో కానీ కష్టపడి మేమేం కొందాం అనుకున్నాము. పాపం వీళ్ళు వేసుకొచ్చిన ఐదు వందలకి వెయ్యి రూపాయలకి ఏమొస్తాయి, ఏమీ రావు కదా. అన్నీ కూడా ఎక్కడైతే కొంచెం రీజనబుల్ అనిపించింది, ఎందుకంటే ఇక్కడ యాభై వంద
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
నమ్మాలి, నమ్మపోతే ఎలాగో కొన్ని కొన్ని మనం చూడందా ఏది నమ్మలేము. సో అందుకని కొన్ని చూసాము నిజంగా. ఓయమ్మా కష్టపడి వీడియో చేస్తుంటే దొంగలు పట్టేవాడిలాగా నా మొహం చూస్తున్నాడు, అందుకని పక్క వచ్చేసాను అనమాట. పక్క వచ్చి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. వీడియో స్టార్ట్ చేసేసరికి మా వాళ్ళు మాత్రం ఎరగదీసి కొందాం అనుకున్నారు, కానీ కొనేది ఏముండదు అక్కడ, చూత్తమే చూస్తాం మాత్రం మామూలుగా ఉండదు అనమాట. అన్నీ చూసుకుంటా వెళ్తామే. కానీ మన కుర్రోళ్ళ కోసం, అందరి కోసం, మీ అందరి కోసం కొన్ని కొన్ని తీసుకొస్తున్నాను. దయచేసి వెయిట్ చేసి చూస్తూ ఉండండి, బాగా బాగా ఉంటుంది. ఇప్పుడు మొదలేద్దాము మరి.
No honey, good boy goes to heaven, bad boy goes to Bangkok.
మరి అందుకే యాభై రూపాయలని చూడకూడదు, వచ్చేయాలి. వస్తే ఇలాంటి మనం కొన్ని కొన్ని ఆనందాలు పొందుతూ ఉంటాం. మీకు తెలుసా కాన్సన్ట్రేషన్ అందరిది ఎక్కడ ఉందో నాకు అర్థమైందిలే, నాకు తెలుసు. సరే మీకోసం నేను చూపించేస్తాలే కానివ్వండి. వంద రూపాయలు అంటే ఇది చూసారా. మా ఊ మా వాళ్ళు ఇది కొంటమేమో కానీ పాపం ఈ థాయిలాండ్ అమ్మాయి కోసం పది సార్లు వచ్చారనమాట ఈ షాప్ దగ్గరికి. సేమ్ ఇదే షాప్ దగ్గరికి వచ్చారు, ఎందుకంటే ఆ అమ్మాయి బాగుందంట. ఇప్పుడు చూడండి ఇంకా తిరిగిపోయింది. ఆమె నిజానికి చిన్న పాప కాదు, మినిమం ఫార్టీ టూ ఇయర్స్ ఉన్న పెద్ద అమ్మాయి అనమాట. కంగారు పడబాకండి, ఓకేనా? మీకోసం ఇలాంటి ఆణిముత్యాలు కొన్ని కొన్ని ఎదురుతూ ఉంటాయి, అందుకని మీరు వాటిని చూసి భయపడతా ఉండకూడదు, చూసుకుంటూ వెళ్ళాలి, నేత్రానందం అనుకోవాలన్నమాట. యాభై రూపాయలకేమో ఇదిగో ఇయ్యంట, ఈ పక్క పిన్నిస్లు ఇయ్యో, మరి మనకు తెలియదు, లేడీస్ ఐటమ్ కదా. మ్యాక్సిమం వాటి గురించి మనం ఎక్స్ప్లెనేషన్ చేయకూడదు, ఎందుకంటే వాటి గురించి ఏ తప్పు చెప్పినా సరే బ్యాడ్ కామెంట్లు పెడతారు. ఇప్పటి వరకు బ్యాడ్ కామెంట్లు పెడ పెడతా చూస్తాకైనా సరే మన దానికి బాగా వచ్చిన వ్యూస్ అన్నీ ముప్పై. దీన్ని బట్టి మనం ఎరగదీసి ఏదో వీడియో చేద్దాం అనుకుంటాం, కానీ డిసప్పాయింట్ అవుతుంది అనమాట. కానీ ఈరోజు మాత్రం నిరుత్సాహపడకోకుండా పార్ట్ టూ వీడియో పెట్టాలని ఫిక్స్ అయిపోయాను. అందుకని ఈ యాంటీని వంద సార్లు మీకు చూపిస్తున్నాను, బాగా చూసుకోండి. మీ ఫ్రెండ్స్ మీరు అందరూ కంగారు పడిపోకండి, ఎరగదీసి వీడియో తీసింది అనుకుంటున్నారేమో, నేను మాత్రం కాదండి ఓయ్. ఎందుకంటే జస్ట్ లోపల వాళ్ళ వీడియో వాళ్ళకి ఇచ్చేసేసాను, నేను మాత్రం తిరుగుతూ ఉన్నాను అనమాట. వీళ్ళు మాత్రం కాన్సన్ట్రేషన్ మొత్తం అమ్మాయి మీద చూపించారు. తీసింది ఒక అమ్మాయి, ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయిని బాగా క్యాప్చర్ చేసింది. ఎందుకంటే ఎందుకు క్యాప్చర్ చేసిందంటే మనం థాయిలాండ్ వాళ్ళు చాలా తక్కువ కదా ఇక్కడ చూడటం, అందుకని వంద ఆ పిల్లకి చూడటం కొత్త కాబట్టి వంద సార్లు తీసి పెట్టుకుందనమాట. అర్థమైందా మీకు? ఓకే సరే. తర్వాత ఇగో ముత్యాల దగ్గరికి వెళ్ళాము. ఇవంట అన్నీ వజ్రాలంట, ఏ పట్టుకున్నా సరే ఆరు వేలు మినిమం, మూడు వేలు లేనిదే తక్కువ లేదు. ఈ అమ్మాయి వంక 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 అని అరుస్తుంది, ఏం వంక ఏంటో మాకు అర్థం కాలేదు.
సైలెంట్గా పక్క వచ్చేసాం. క్లిప్పులు జడ జడగిన్నెలు ఏ ఉన్నాయండి, మరి ఇట్లా ఏమంటారో మరి మనకే తెలియదు. ఇదిగోండి ఈ థాయిలాండ్ వాడు, ఇది తెలుగు రాదు మాకు, థాయిలాండ్ మాకు ఆ భాష రాదు. సో ఫైనల్గా వాడి భాషలో వాడు అడుగుతూ ఉంటాడు, మా భాషలో మేము అడుగుతూ ఉంటాం. కానీ నచ్చక పక్కకి వెళ్ళిపోయాం అనమాట. వీళ్ళు కొంటమేమో కానీ ప్రతి ఒక్కటి టెస్ట్ చేయటం మాత్రం మామూలుగా టెస్ట్ చేయట్లా, తలకు పెట్టుకొని, ముక్కుకు పెట్టుకొని, కాళ్ళకు పెట్టుకొని, అన్నిటికీ పెట్టుకుని చూసి కొన్ని కొన్ని ఎత్తేస్తున్నారు వీళ్ళు. కానీ ఎత్తేసేది మాత్రం ఎవరికి తెలియదు, ఎందుకంటే ఆ గుంపులో గోవిందా అనమాట. ఎంత ఎత్తేసారనుకున్నా. ఇప్పుడు మీ అందరికీ ఒక బొచ్చు పిల్ల, బొచ్చు కుక్క పిల్లని చూపిస్తాను. దయచేసి అది బొచ్చు కుక్క పిల్ల లేదా ఇంకో పిల్ల మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా నాకు ఈ పిల్లని చూస్తే ఒకటే అనిపించింది, బొచ్చు కుక్క పిల్ల అనిపించింది. ఎందుకంటే ఆ పిల్ల చాలా పెద్ద అనుకున్నాం, ఆంటీ అనుకున్నాం, కానీ ఆంటీ కాదంట. ఆ పిల్ల వయసు వచ్చేసి పన్నెండేళ్ళు అంట. ఓరి ఆయన ఏంద్రా పన్నెండేళ్ళకి ఇలా ఆంటీలాగా ఉండరు అనుకుంటే వాళ్ళ యొక్క తిండి తిండి అలా ఉండిద్ది. కానీ కుక్క పిల్ల కానీ అదే డాబర్ మ్యాన్ పప్పి ఉన్నట్టు చూడండి ఎలా ఉందో, జుట్టు మొత్తం ఎరబోసుకుని పప్పి కుక్క పిల్ల అంతే, బొచ్చు కుక్క పిల్ల. మా వాళ్ళు మాత్రం కాన్సన్ట్రేషను కుసేపు ఆ అమ్మాయి మీద, కుసేపు వీటి మీద, కుసేపు ఆ అమ్మాయి మీద, కుసేపు వీటి మీద సరిపోయిందనమాట. థాయిలాండ్ థాయిలాండ్ అనుకుని వెళ్ళారు. ఫైనల్గా థాయిలాండ్ యొక్క ఎగ్జిబిషన్ దోలు తీర్చేశారనమాట. అది అమ్మాయి అబ్బాయి కూడా నాకు క్లారిటీగా అర్థం కావట్లేదు, కానీ వీళ్ళు మాత్రం చక్కగా ఆ అమ్మాయిని అయితే ఇస్తా కూర్చున్నారనమాట. బాగుందా ఫ్రెండ్స్? మీ అందరికి నచ్చితే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మీకు ఒక మాట చెప్పనా, ఈ అమ్మాయిని చూడగానే నాకు ఏమనిపించింది చెప్పనా? వెయిట్,
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది.
ఓరు అబ్బాయిలో ఎవరికైనా సరే అనిపించాల్సిందే, నాకే కాదులే కానీ మరి నేను సొల్లేం వేయట్లేదు, ఉన్నా చూస్తున్నాను. మీకు అనిపించలేదా? కామెంట్ చేయండి, నిజం చెప్పండి, మీ ఎవరికి అనిపించలేదా ఏంటి? నాకు అనిపించింది, సో నాకు అనిపించింది కాబట్టి నేను పెట్టాను అనమాట. ఓకే, ఇంకా ఫైనల్గా ఇగోండి ఇవన్నీ ముత్యాలతో చేసిన చెవి పోగులంట. ఇవి కూడా cost minimum two hundred three hundred తక్కువ అయితే లేవు. ఇదంతా ఇలా ఉంటే ఫ్రెండ్స్ చూస్తున్నారా, లేడీస్ ఐటమే చూపిస్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? ఇక్కడ ఉన్న అయ్యేసి వచ్చింది కాబట్టి అయ్యే చూపిస్తున్నా. కొంచెం ఎదరికెళ్తే జెంట్స్ కూడా కనపడతాయి. ఏంటి జెంట్స్ అనుకుంటున్నారా? ఓరు బాబు తప్పు అనుకోబాకండి, జెంట్స్ వాడుకునే ఐటమ్స్ కూడా వస్తాయి అన్నమాట. చూసారా, ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొంచెం ముందుకు వెళ్ళిపోదాం అనమాట. తోటకూర, గోంగూర, కొత్తిమీర, బచ్చలకూర, కరివేపాకు, ఎండ్రాయిలు, పచ్చిరొయ్యలు, బొమ్మిడాయలు, పీతలు, పిత్త పరికలు అన్నట్టు అసలు ఈ ఐటమ్స్ మాత్రం మామూలుగా లేవండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ కొనేదేమో కానీ ఇలా చూసేది ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మొదలైందండి అసలు అక్కడ గుండెల్లో చూడండి, ఏమండి అర్థమవుతుందా? కానీ ఐటమ్ వచ్చేసి కేవలం టూ హండ్రెడ్ రూపీసేనండి. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఆలోచించిన ఆశాభంగం మంచి తరను మించినా దొరకదనమాట. తాళాలు ఉన్నాయి. తాళాలు అంటే అండి అవి చెవికి పెట్టుకునే తాళ లాంటిదండి, కానీ తల చెవి కాదనమాట. అంతేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఇవన్నీ కూడా పింగాణితో చేసినాయి అనమాట. ఈ పింగాణితో చేసే ఐటమ్స్ కూడా ఇక్కడ ఏలాడదీసి వీళ్ళు అమ్ముతున్నారు. మనమేమో లెనిన్ సెంటర్కి వెళ్తే ఇవన్నీ కేవలం ముప్పై నలభై రూపాయలకి వస్తాయి. కానీ ఇక్కడికి వస్తే మాత్రం మినిమం పదిహేను వందలు రెండు వేలు వేసుకురావాలి. ఏంటి లెనిన్ సెంటర్లో అంత తక్కువగా ఉంటాయి అనుకున్నారా? మరి లెనిన్ సెంటర్లో ఉండే తక్కువే. తాతగారు కష్టపడి కూర్చున్న మొహం దేకేవాడు లేడు ఎవడు కూడా. ఎందుకంటే అందరూ ఆ పక్కకి వెళ్ళిపోతుంటే ఈయనేమో ఆ డబ్బాలు ముందేసి కూర్చుని చూస్తా ఉన్నాడు. పాపం ఉపయోగం ఏం లేదు దొరా.
సరే పడుకో.
ఏముందిలే ఇంకా పడుకో.
మరి అట్లా మరి అట్లాగే ఉండేది. ఎందుకంటే ఇక్కడ పూసలు ఏంటి ముత్యాలు తప్ప ఏమీ కనపట్లా. మరి పడుకోక ఏం చేయాలి, ఖాళీగా ఉండే బదులు అదే చెయ్యాలి. సో తాతగారు ఏమో నెత్తి మీద ఆయిల్ అని అయ్యని అని పెట్టుకున్నాడు, ఉపయోగం ఏం లేకుండా పోయింది. కానీ లేడీస్కి మాత్రం బాగా ఇంట్రెస్ట్ చూపించే ఏదన్నా ఎగ్జిబిషన్ ఉందంటే ఈ థాయిలాండ్ ఎగ్జిబిషన్ అనమాట. అటు నుంచి పోగా మన యొక్క హనీ సింగ్ గారు వచ్చారనమాట. హనీ సింగ్ గారు వేసుకుంటారు చూసారా మెడలో ఆ దండలో రింగులు, గోంగూర కట్టలు ఇవన్నీ జెంట్స్కి సంబంధించినవి. ఎంత ఊరినే కనుక్కున్నామని ఓపెన్ చేస్తే బ్రాస్లెట్ తీయమన్నాను, బ్రాస్లెట్ తీస్తే మినిమం మూడు వేలు చెప్పాడు. కొద్దాము చూపని పక్కొచ్చాను. నిజం చెబుతున్నాను ఫ్రెండ్స్, ఆ రింగ్స్ ఏవైనా సరే మినిమం థౌజండ్ రూపీస్ అనమాట. ఆ బ్రాస్లెట్ వచ్చేసి కనుక అది ఇవి ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఏదైనా కానీ మినిమం వెయ్యి రూపాయలండి. దయచేసి మీరందరూ కూడా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఎగ్జిబిషన్లో చూస్తున్నారు మీరు ఇప్పుడు గిర్రని తిరిగిందే, దాని కాస్ట్ వచ్చేసి రెండు వేలు.
మేడం సార్, మేడం అంతే.
మరి అంతేగా, మేడం అంటే మేడమే, ఎందుకంటే తల తిప్పుకోలేము, తిప్పుకునే అందం అది, తిప్పుకోలేని అందం, చచ్చిపోవాలనిపిస్తుంది అంతే నాకైతే నిజంగా. చి ఇక మీ థాయిలాండ్ ఎగ్జిబిషన్కి వెళ్ళి నేను చాలా మంచి పని చేశాను. నేను కూడా చెప్పులు గిప్పులు పక్కన పెట్టుకుని అమ్ముకుంటా ఉంటే బాగుండు నిజంగా. వాళ్ళతో పాటు కూర్చుని చూడు, అచ్చగా డాలర్లో తప్ప ఏమి లేవు వాళ్ళ దగ్గర. ఓరు నాయనా థాయిలాండ్ అమ్మా ఏం నమ్ముతుందంటే, కానీ ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు రెండు వేలు అంట. అదే మనం లెనిన్ సెంటర్కి వెళ్ళండి రెండు వందలు మూడు వందలు నూట యాభై రూపాయలు. బీసెంట్ రోడ్డుకి వెళ్తే నూట యాభై వందకే వస్తాయి. కానీ మన వాళ్ళకి ఈ పిచ్చోళ్ళకి ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు వెళ్తారంటే, కొత్తగా ఎగ్జిబిషన్ పెట్టారు కదా, థాయిలాండ్ అమ్మాయిలు ఉన్నారు కదా. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కడు వచ్చింది కూడా థాయిలాండ్ అమ్మాయిలను చూడటం కోసమే, కానీ ఎవడు ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయడానికైతే రాలా. నాకు తెలుసండి ఆ విషయం. ఎందుకంటే గంజాయి అమ్ముకునే మనతో ఎంజాయ్ ఏం చేస్తారని మన వాళ్ళు చక్కగా థాయిలాండ్ థాయిలాండ్ పాపలను చూసుకోవటానికి వచ్చారనమాట. ఈ పాప అయితే వంద సార్లు ఏందిరా మనవాడు వీడియో కాన్సన్ట్రేషన్ మొత్తం ఆమె మీద ఉన్నట్టు అసలు తమ్నేలు కూడా ఇది పెట్టేస్తాడు అంటుంటు నాకు తెలిసి ఈరోజు. బాగుందండి నిజంగా బాగుందండి. అంటే వద్దు, మా అత్తయ్య వచ్చింది పక్క వెళ్ళిపోండి, మా అత్తయ్య గారు వచ్చింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి.
అంతేగా మరి తప్పేమన్నా, నేను కూడా మా అత్తయ్య అన్నాను. ఏ అత్త వయసు ఉన్నదాన్ని అత్త అనుకోకుండా మా ఆంటీ అంటారా ఏంటి, లేదా అమ్మాయి అంటారా? మా మామయ్య గారు మా మామయ్య గారిని మీకు చూపించాలి, కంగారు పడకండి. ఇదిగోండి మా మామయ్య గారి పేరు, మా అత్తయ్య గారి పేరు, మా మామయ్య మా అత్తయ్య గారు వాళ్ళ అల్లుడు నేను వచ్చాను, నా పేరు. ఇదిగోండి అస్సలు మామూలుగా ఉండదు ఇక్కడి నుంచి వ్యవహారం, పత్తి వ్యాపారం మామూలుగా ఉండదు. చూడండి ఇట్లా ఉండిద్ది అనమాట. ఒక ఐటమ్ వ్యవహారం మామూలుగా ఉండదు. వీడియో కాన్సన్ట్రేషన్ మా వాళ్ళు ఎక్కడ చేశారంటే చూడండి ఒకసారి, చూసారు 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 చూసారు, అది దిగ్గు దాక్కుంది దాక్కుంది నిజంగా దాక్కుంది. ఎందుకంటే అందం అనేది దేని సొంతం దానికే ఉండాలన్నట్టు పాప బయటికి కూడా రాలేదన్నమాట వీళ్ళు వీడియో చెప్తుంటే. ఇంత మంచి మంచి ఐటమ్స్ ఉన్నా సరే వీళ్ళు మరీ ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసుకురావటం ఏంటి? ఏదన్నా ఒక పదివేలు వేసుకొస్తే కనుక చక్కగా వదిలించుకుని వెళ్ళేవాళ్ళు. ఐదు వందలు వేసుకొచ్చి ఎగేసుకుంటా ఇంకేముంది మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నామని వంద మంది చెప్పారు. వీళ్ళు వేసుకొచ్చిన ఐదు వందలు ఏమో కానీ లోపల మాత్రం ఎంజాయ్ మామూలుగా చేయలేదు. చూడండి, ఈ ఆఖరికి గోల్డ్ కూడా అమ్ముకుంటున్నారు నాయన నాయన నాయన. దిగ్గా వచ్చేసింది అందమా అందమా అందం, నిజంగానే అందం. మా అత్తయ్య గారు మా అత్తయ్య గారు వచ్చారు. మా అత్తయ్య గారు అదిగోండి, మా అత్తయ్య గారు మా అత్తయ్య గారు బాగా అమ్ముతున్నారండి. మీ అందరికి అర్థమవుతుందా? థాయిలాండ్ అనమాట మా అత్తయ్య కూడా. మా అత్తయ్య మెడలో నిండా అవన్నీ పిచ్చి అండి, కాకపోతే ఏంటంటే ఒరిజినల్ ముత్యాలు అనమాట. మా అత్తయ్య గారి పేరు, తర్వాత మా మామయ్య గారి పేరు, నా పేరు చెప్పను. చూడండి ఉంగరం, ఓ అమ్మ ఇదే ఉంగరం, నాది గోల్డ్ రింగ్ ఉంది. కానీ ఇక్కడ ఇదేమో ఇదేంటిది స్టీలా మెటలా నాకు తెలియదండి. కానీ నా దగ్గర గోల్డ్ ఉంది. కానీ ఇదేమో ఇది అడిగితే అని చెప్పాను, నా మినిమం రెండు వేలు చెప్పారండి. నవరంధ్రాలు మూసుకుని పక్కొచ్చాను నేను కూడా, సిగ్గేసింది నాకు కూడా రెండు వేలు చెప్పంగానే. అది అట్లా ఉండిద్ది మరి మనకు ఒకటి. గవ్వలతోనేమో రింగులు, ముత్యాలతోనేమో ఇయర్ ఫోన్స్. పాప బాగున్నావా? Very good. చిన్న పాప బాగా నవ్వుతుంది. అయ్యా వచ్చేసాం. శారీస్ పైన అంటే ఏ కప్పుకుంటారంటండి, మరి ఏంటో తెలీదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి ఎవరు మిస్ అవ్వకండి. ఇక్కడ నుంచి పార్ట్ త్రీ ఉంది, మిమ్మల్ని ఇప్పుడే వదలను. పార్ట్ వన్ టూ త్రీ కూడా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, పార్ట్ టూ అన్నా సరే బాగా చూసి నాకు కొంచెం మోటివేషన్ లాగా ఉండేది, ఒక కామెంట్ చేయండి. పార్ట్ త్రీలో కలుద్దాం మరి. మరి వెళ్ళొస్తా, పార్ట్ త్రీ చూద్దాం. పార్ట్ త్రీలో అయితే కనుక నవ్వుకుంటానే ఉందిరు, ఓకేనా? Thank you, love you to all, tata. You please do subscribe Yuvaking channel. ఏంటి చెప్పులు చూపించారనుకున్నారా? పార్ట్ త్రీ నుంచి ఫన్నీ అని చెప్పాక కంగారు పడబాకండి.